డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలో ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సమాజానికి ఎంతో మంది ఎన్నో రకాలుగా సేవలు చేస్తూ ఉంటారు. కానీ ఆర్యవైశ్యులు మాత్రం సమాజ సేవే పరమాత్ముని సేవ అని నమ్మి సేవ చేస్తూ ఉంటారని వారి సేవా స్ఫూర్తిని కొనియాడారు. తదుపరి నూతనంగా ఎన్నుకోబడిన ఆర్యవైశ్య కొత్తపేట మండల నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించి శుభాకాంక్షలు అందజేశారు.
వ్యక్తిగతమైన అభిమానం చాలా మంది ముందు వరుసలో కూర్చున్న వారందరూ చూస్తుంటే ఇంతమంది ఈనాటి ఈ కార్యక్రమానికి హాజరయ్యారంటే పవన్ మీద ఉన్న అభిమానం. వేదిక మీద ఉన్న పెద్దలు కూడా ఇంతమంది హాజరయ్యారంటే తనకున్న పరిచయాలు, తను చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాన్ని నిదర్శనంగా తెలియజేస్తా ఉన్నాను. మన అధ్యక్షులుగా పవన్ కుమార్ గారు, ప్రధాన కార్యదర్శిగా శివసుబ్బారాయుడు గారు, చెల్లి గారు, వారు కూడా చేదురు వారి యువకులు వీళ్ళందరూ. ఎందుకంటే నాకు చిన్నతనం నుంచి తెలుసుకున్న వాళ్ళు వీళ్ళందరూ చాలా కష్టపడి యువ ముందు యంగ్ వయసు యంగ్ యువజన సంఘం గారు కూడా ఆర్యవైశ్య యూత్ ప్రెసిడెంట్స్ గా వీళ్ళందరూ చక్కగా అన్ని కార్యక్రమాలు పాల్పంచుకునేవారు. అలాగే ట్రెజరర్గా ఉన్న సాంబమూర్తి గారు కానీ, వైస్ ప్రెసిడెంట్ గా ఉన్న బంగారం శ్రీకాకుళం బంగారం గారు కానీ, మరొక వైస్ ప్రెసిడెంట్ గా ఉన్న సత్యవరపు నాగరామబాబు గారు కానీ, పిల్ల సాయి గారు కానీ,
మరి నేను నాలుగోసారి కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో నిన్న దర్శనం చేసుకుని ఈనాడు నియోజకవర్గానికి వచ్చి మన ఆర్య వైశ్య సంఘ కార్యక్రమంలో తొలిసారిగా పాల్గొనడం చాలా ఆనందంగాను సంతోషకరంగా ఉందని మనందరం కూడా ఉన్నాం.
సెక్రటరీగా ఉన్న శ్రీకాకుళం బాబు గారు కానీ, వీరందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకున్న వారే ముందుకు వచ్చే వాళ్ళే. మంచి టీం ఈనాడు ఆర్య సంఘ మండల కమిటీ గారు రావడం చాలా అభినందనీయం. మరి నేను కూడా నాది సామాజికమైన పవన్ చెప్తున్నారు కానీ నేను కూడా ఆర్యవైశ్య సంఘంలో ఒక సభ్యుడిగానే తెలియజేస్తూ ఉన్నాను. ఇది అనుకోకుండా జరిగిన కార్యక్రమమైన అనుబంధం.
మనందరూ ముందుగానే భావించి ముందుకు వెళ్ళేవాడిని.
మేము తిరుపతి నుండి టైం నుంచి వ్యాపార రీత్యా కానీ, స్నేహరీత్యా కానీ, బంధురీత్యా కానీ, కష్ట సుఖాలు పంచుకోవడంలో కానీ నాన్నగారి టైం నుంచి కూడా అందరూ కొత్తపేట వచ్చిన వాళ్ళు చాలా మంది ఇక్కడ సెట్ అయినారు.
నాన్నగారు ఫోన్ చేసి మా కార్యక్రమం ఏంటంటే నాకు లైఫ్ ఎలా ఉంటుందో నాకు పూర్తిగా అనుకోలేదు. కానీ ఈనాడు కార్యక్రమానికి ఇదేదో వెంకటేశ్వర స్వామి సంకల్పం ఏమో ప్రతి కార్యక్రమానికి ఆర్య వైశ్యుల కార్యక్రమాల్లో నేను పాల్పంచుకోవడానికి జరిగిందేమో అనుకున్నాను.
ఆ అనుబంధం, ఆ ప్రేమ మొదటి నుంచి కూడా కొనసాగించే రాజకీయ రీత్యా ఉన్నా ఏదో రూపంలో అందరికీ కూడా స్నేహ అనుబంధాలు ఉన్న వాళ్ళమే.
దానికి తోడు మా
అటువంటి మీ అందరి యొక్క అండదండలతోటి నాలుగోసారి శాసనసభ్యుడిగా కొత్తపేట నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఈ విధంగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా కొత్తపేట నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
మరి పవన్ అంటే పవన్ అంటే మా పవన్ గారు కాదు కానీ ఈ పవన్ గారు మొహం అంటే సేవా కార్యక్రమాల్లో చాలా లోతుగా
కొత్తపేట సేవా కార్యక్రమాలు అందరూ చేస్తాం.
మరి నేను కానీ ఎల్లవేళలా పూర్తి స్థాయిలో చేసే వ్యక్తి ప్రమాణ స్వీకారం చేసి తిరుపతి శ్రీ వెంకటేశ్వర
నాలుగోసారి కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో నిన్న వారి మ్యారేజ్ ఇప్పుడే చెప్పారు.
దర్శనం చేసుకుని ఈనాడు నియోజకవర్గానికి వచ్చి మన ఆర్య వైశ్య సంఘ
వారి హృదయపూర్వక వివాహ శుభాకాంక్షలు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
ఉన్నాను.
తొలిసారిగా పాల్గొంటున్నారా చాలా ఆనందంగాను సంతోషంగాను ఉందని తెలియజేస్తా ఉన్నారు.
వారి దాంపత్య జీవితం ఇంకా ఎన్నో ఆనందదాయకంగా జరగాలి జరగాలని కోరుకుంటూ ఉన్నాను. మరి ఈనాడు ఇది అనుకోకుండా జరిగిన కార్యక్రమమే. నేను తిరుపతిలో ఉంటే ఫోన్ చేసాడు పవన్ గారు, మరి కార్యక్రమం ఉంది రెండంటే నా టైం ఎలా ఉంటుందో నాకు పూర్తిగా నాకు అనుకోలేదు, కాదు ఈరోజు కార్యక్రమం ఉందన్నారు. ఇదేదో వెంకటేశ్వర స్వామి సంకల్పమేమో ఫస్ట్ కార్యక్రమానికి ఆర్యవైశ్యుల కార్యక్రమంలో నేను పాల్పంచుకోవాలని జరగడం జరిగిందేమో అనుకున్నాను. దానికి తోడు మా మరి పవన్ అంటే పవన్ అంటే ఎందుకు ఉంది, ఆ పవన్ గారు కాదు కానీ ఈ పవన్ గారు తుఫాన్ అంటే సేవా కార్యక్రమాల్లో చాలా లోతుగా, అంటే సేవా కార్యక్రమాలు అందరూ చేస్తాం, కానీ ఇన్వాల్వ్ అయిపోయి పూర్తి స్థాయిలో చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మన పవన్, ఇండోర్ పవన్. మరి వారికి ఈ రోజున వారి మ్యారేజ్ అంటే ఇప్పుడే చెప్పారు, వారి హృదయపూర్వక వివాహ శుభాకాంక్షలు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాను. వారి దాంపత్య జీవితం ఇంకా ఎన్నో ఆనందదాయకంగా జరగాలి జరగాలని కోరుకుంటూ ఉన్నాను. మరి.